బిర్లా జంక్షన్లోని శ్రీదేవి ఛానల్ ప్రధాన కార్యాలయంలో వినాయక చవితి వేడుకలు ఘనంగా జరిగాయి. ఛానల్ అధినేత ఇసుకపల్లి గణేష్ కుమార్ రాజు, ప్రతినిధి చింతపల్లి వాసుదేవులు గణపతికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అర్చకులు వినాయక వ్రతకల్పం చదివి పూజాధికారులు నిర్వహించారు. సిబ్బంది గణపతి పూజలో పాల్గొన్నారు.
తొలి పూజలందుకునే వినాయక చవితి వేడుకలు ఘనంగా జరిగాయి. బిర్లా జంక్షన్లోని శ్రీదేవి ఛానల్ ప్రధాన కార్యాలయంలో పండుగ సందర్భంగా కార్యాలయాన్ని సుందరంగా అలంకరించారు. వినాయక చవితి వేడుకల సందర్భంగా సంస్థ అధినేత ఇసుకపల్లి గణేష్ కుమార్ రాజు, ప్రతినిధి చింతలపల్లి వాసుదేవులు ప్రత్యేక పూజలు చేశారు. సిబ్బంది పూజల్లో పాల్గొన్నారు. అర్చకులు వినాయక వ్రత కల్పాన్ని చదివి పూజాధికారులు నిర్వహించారు. చిన్నారులు సాగరిక, లలితలు ఆలపించిన భక్తి గీతాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. అనంతరం ప్రసాద వితరణ జరిగింది.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ భాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ భాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
గానచతురాయ గానప్రాణాయ గానాంతరాత్మనే గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుకమనసే గురుపూజితాయ గురుదైవతాయ గురుకులస్థాయినే గురువిక్రమాయ గుహ్యప్రవరాయ గురవే గుణగురవే గురుదైత్యకల క్షేత్రే గురుధర్మ సదారాధ్యాయ గురుపుత్ర పరిత్రాత్రే గురుపాఖండ ఖండకాయ. గీతసారాయ గీతతత్వాయ గీతగోత్రాయ ధీమహి గూఢగుల్ఫాయ గంధమత్తాయ గోజయప్రదాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
ముంగితము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు అంత ఇంత బుల్లిదార చేటి మాణిక్యము అంట మాడే కంసుని పాలి వజ్రము కాంతులో మూడు లోకాల గరుడ పక్ష పూస చింతలో మాలో ఉన్న చిన్ని కృష్ణుడు. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
ఏ పని మొదలుపెట్టినా వినాయకునికి తొలి పూజ చేసి ప్రారంభించడం సాంప్రదాయమని శ్రీదేవి ఛానల్ అధినేత ఇసుకపల్లి గణేష్ కుమార్ రాజు, ప్రతినిధి చింతలపల్లి వాసుదేవులు అన్నారు.
శ్రీదేవి కేబుల్ ఆపరేటర్లకు, ఇంటర్నెట్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులకు, ప్రకటనకర్తలకు, మా కేబుల్ ఆపరేటర్లకు, డిస్ట్రిబ్యూటర్లకు, బ్రాడ్కాస్టర్లకు, సిబ్బంది మరియు శ్రేయోభిలాషులకు wish you happy Vinayaka Chavithi.
Sridevi cable ఇంటర్నెట్ను ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులకు, ప్రకటనకర్తలకు, మా కేబుల్ ఆపరేటర్స్, డిస్ట్రిబ్యూటర్లకు, బ్రాడ్కాస్టర్లకు, సిబ్బందికి మరియు శ్రేయోభిలాషులందరికీ మా శ్రీదేవి కేబుల్ తరఫున హృదయపూర్వక వినాయక చవితి శుభాకాంక్షలు.
SDV ఛానల్ ప్రధాన కార్యాలయంలో జరిగిన వినాయక చవితి వేడుకలతో సరికొత్త ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. కార్యక్రమంలో SDV news channel executive editor Penmatsa Satyanarayanaraju, సిబ్బంది పాల్గొన్నారు.